Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పెద్ద పెద్ద రెస్టారెంటుల్లో మాత్రమే దొరికే వైట్ సాస్ pasta ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా prepare చేసుకోవచ్చో ఏ టు జెడ్ ఫుల్ ప్రాసెస్ని చూపించబోతున్నాను. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వైట్ సాస్ pasta ని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా prepare చేయమని అడుగుతారు, అందరూ కూడా ఇష్టంగా తింటారు. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ వైట్ సాస్ pasta ని రెస్టారెంట్లో ఎలా prepare చేస్తారో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం pasta ని ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఆరు కప్పుల నీళ్ళని వేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల pasta తోటి ఈ pasta ని prepare చేయబోతున్నాను. సో రెండు కప్పుల pasta కి ఆరు కప్పుల నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని హై ఫ్లేమ్లో కొద్దిగా మరిగించండి. సో నీళ్ళు చూసారా, ఇలా కొంచెం మరగడం స్టార్ట్ అయ్యేటప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక అర టీ స్పూన్ దాకా నూనెని వేసుకోండి. నూనెని వేసుకొని కలుపుకోవాలి. ఇలా నూనెని వేయడం వల్ల మనకి pasta ఉడికేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. సో వాటర్ చూసారా, ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు ఇందులోకి రెండు కప్పుల pasta ని వేసుకోండి. మీరు ఏ రకం pasta అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం మెలికలు మెలికలుగా ఉంటాయి కదా, ఆ pasta ని వేసుకుంటున్నాను. మీరు నార్మల్గా ఉండే pasta నైనా సరే వేసుకోవచ్చు. pasta వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అనమాట, రుచికి సరిపడా ఉప్పుని ఖచ్చితంగా నీళ్ళని మరిగించుకునే ముందే వేసుకోండి. అప్పుడే మీకు ఈ pasta కి ఉప్పు అనేది కరెక్ట్గా పడుతుంది అనమాట. మీరు తర్వాత వేద్దాంలే అనుకున్నారనుకోండి, pasta మనకి చప్పగా వస్తాయి. అందుకని ఖచ్చితంగా నీళ్ళల్లోనే ఉప్పును కూడా వేసుకొని మరిగించుకోవాలి, అస్సలు మర్చిపోవద్దు. అలాగే నీళ్ళని మరిగించుకునేటప్పుడు కూడా నూనెని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. మరీ ఎక్కువగా వేసేసారనుకోండి, pasta మనకి కొంచెం ఆయిలీగా ఉడికి వైట్ సాస్లో వేసినప్పుడు సాస్ని చాలా తక్కువగా తీసుకుంటుంది అనమాట. సాస్ అనేది pasta పైన నిలబడదు. అందుకని కొంచెం మాత్రమే నూనెను వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. అలాగే ఈ pasta ని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఏడు ఎనిమిది నిమిషాలు ఉడికించుకున్నారంటే మనకి చక్కగా pasta ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతాయి అనమాట. అంతకన్నా ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. సో నేనైతే ఇక్కడ ఒక ఏడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా. మనం ఒక pasta ని ఈ విధంగా కట్ చేసి చూస్తే లోపల చూస్తారా, ఇలా కొంచెం వైట్ లేయర్ లాగా ఉంది కదా, ఇలా ఉండాలి.
ఇది
పూర్తిగా కుక్ అవ్వలేదు, అలాగని అస్సలు కుక్ అవ్వకుండా లేదు. ఈ విధంగా కుక్ చేసుకుంటేనే మీకు వైట్ సాస్ pasta బాగా క్రీమీగా వస్తుంది అనమాట.
ఈ
సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత వెంటనే ఈ pasta ని స్టెయినర్లో వేసేసుకొని నీళ్ళంతా కూడా చక్కగా వడారిన తర్వాత ఇందులోకి నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉండే వాటర్ని వేసుకొని ఈ pasta ని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడగండి. మీరు వెంటనే నార్మల్ వాటర్ని వేసి ఈ విధంగా క్లీన్ చేసేయాలి, లేదంటే అలా వదిలేసారనుకోండి ఆ వేడికి pasta అనేది ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట.
అందుకని ఈ విధంగా చక్కగా ఒక రెండు నిమిషాల పాటు మామూలు నీళ్ళతో ఈ pasta ని వాష్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. మీరు నూనె ప్లేస్లో కావాలంటే కొంచెం బటర్ని కూడా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బాగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకోండి. సో వెల్లుల్లి రెబ్బలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా రెబ్బల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే మిగిలిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి కదా, అందుకని చూసుకొని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ రెబ్బలు కొంచెం లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అస్సలు రంగు మారకూడదు, జస్ట్ మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. చూసారా, ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా సగం క్యాప్సికమ్ని కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలాగే ఈ వైట్ సాస్ pasta ని prepare చేసుకోవడం కోసం ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా అస్సలు మెత్తగా అవ్వకూడదు అనమాట. కొంచెం ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ క్రంచీనెస్ అనేది తెలియాలన్నమాట, అప్పుడే మనకి tasty గా ఉంటుంది. ఇందులో మీరు కావాలంటే స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు, చికెన్ వేసుకోవచ్చు, మీ ఫేవరెట్ వెజిటేబుల్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. జస్ట్ మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారా, ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక అర టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేసుకొని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వెజిటేబుల్స్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వైట్ సాస్ని prepare చేయడం కోసం కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో బటర్ని కరగనివ్వండి. నాలుగు టేబుల్ స్పూన్ల బటర్కి నాలుగు టేబుల్ స్పూన్ల మైదాని వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కానీ బయట రెస్టారెంట్లో అయితే ఖచ్చితంగా ఇలా మైదా పిండిని మాత్రమే వేస్తారనమాట. అలాగే ఇక్కడ మీరు తీసుకున్న బటర్ అనేది సాల్టీ బటర్ అయినా పర్వాలేదు, లేదంటే అన్సాల్టెడ్ బటర్ అయినా సరే ఏదైనా సరే పర్వాలేదు. ఈ మైదా పిండిని కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. కంటిన్యూగా కలుపుకుంటూనే వేయించుకోవాలి. మైదా పిండి కనుక మాడింది అనుకోండి టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. ఈ వైట్ సాస్ pasta ని పర్ఫెక్ట్గా prepare చేయాలి అంటే ఖచ్చితంగా సేమ్ క్వాంటిటీ మైదా అలాగే బటర్ని వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్ల బటర్కి నాలుగు టేబుల్ స్పూన్ల మైదా వేసుకున్నాను కదా, ఈ విధంగా వేసుకోవాలి. సో చూసారా, మైదా ఇలా కొంచెం లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల పాలని వేసుకోండి. కాచి చల్లార్చిన పాలని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ మైదా అనేది ఉండలు కట్టకుండా విస్కర్తో కానీ లేదంటే స్పాచులాతో కానీ ఈ విధంగా గట్టిగా మ్యాష్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా రెండు కప్పుల పాలని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. రెండు కప్పుల pasta కి రెండు కప్పుల పాలు పడతాయి అన్నమాట. వీటన్నింటిని కూడా చక్కగా కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ మైదా ఉండలేమి కట్టకుండా క్రీమీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో చూసారా, మూడు నిమిషాలకి ఇలా చక్కగా క్రీమ్ లాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా మిరియాల పొడిని, ఒక అర టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, అలాగే అర టీ స్పూన్ దాకా మిక్స్డ్ హెర్బ్స్ని వేసుకోండి. ఈ సీజనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా మీకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఈ సాస్కు పట్టే విధంగా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. సో నేను ఇక్కడ మీకు చూపిస్తాను మనకి వైట్ సాస్ అనేది తయారైందా లేదో ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూసారా, చక్కగా మనం గరిట ఈ స్పాచులా పట్టుకొని చూస్తే స్పాచులాకి చూసారా ఏ విధంగా సాస్ అనేది కోట్ అయిందో. ఇలా స్పాచులాకి ఎంతవరకు వైట్ సాస్ అనేది కోట్ అవుతుందో అదే విధంగా pasta కూడా కోట్ అవుతుంది అనమాట. ఈ విధంగా చిక్కగా క్రీమీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా గట్టిగా ఉడికించేసుకున్నారనుకోండి ఈ సాస్ అనేది pasta కి ఎక్కువగా పట్టుకోదనమాట, కొంచెం క్రీమీగానే ఉండాలి. సో ఈ విధంగా సాస్ని prepare చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోండి. అదేవిధంగా మనం ముందుగా ఉడికించుకున్న ఈ pasta అంతా కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు prepare చేసుకున్న ఈ వైట్ సాస్ అనేది మరీ థిక్గా అనిపించింది అనుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా కాచి చల్లార్చిన పాలను కానీ లేదంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. అప్పుడు మీకు క్రీమీగా వస్తుంది అనమాట ఈ సాస్ అనేది. సో ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి తురిమిన చీజ్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా తురిమిన చీజ్ని వేసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. సో ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ఈ వైట్ సాస్ pasta ని సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పైనుంచి కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, మిక్స్డ్ హెర్బ్స్ని, అలాగే కొంచెం తురిమిన చీజ్ని కూడా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. వేడి వేడిగా ఈ వైట్ సాస్ pasta ని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, ఖచ్చితంగా అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా రుచిగా ఉంటుంది. అన్నీ కూడా ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితోనే చక్కగా మనం ఈ వైట్ సాస్ pasta ని prepare చేసేయచ్చు, అది కూడా చాలా ఈజీగా. సో తప్పకుండా మీరు కూడా ఈ వైట్ సాస్ pasta ని ఒక్కసారైనా సరే చేసుకొని రుచి చూడండి. Thank you.